మనం ఇక్కడ ఎందుకున్నాం, ఏం చేస్తున్నాం? ఊరిని కాసేపు ఏమన్నా కాలం గడుపుతున్నామా? అసలు ఏం చేస్తున్నాం? ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితం మేము అక్కడ ఉన్నప్పుడు నేను లేట్గా వచ్చాం, స్నానం చేయడానికి అన్నట్టు వెళ్ళా. నేను కొన్ని మాటలు అనుకుంటూ ఉన్నాం. కొన్నిసార్లు ప్రశ్న ఏంటి అసలు మీరు అంత దూరం వెళ్ళి చేసేది? ఆ చేసుకునేది ఏదో కాసేపు ఇక్కడ చేసుకుంటే అవదా? వాయ్ సేవకులు ఇక్కడ ఉన్నారు, సేవకురాండ్రు ఇక్కడ ఉన్నారు. అమ్మగారికి వందనాలు, మన ఎలమరి పాస్టమ్ గారికి. నేను గుర్తుపట్టలేదు, క్షమించాలి మీరు నన్ను. ఇందాకడ తమ్ముడు చెప్పారు, అన్న అయ్యగారు గొప్ప దైవజనులు అయ్యగారు. వారి సహవాసం జిఎఫ్ఏ అంటే కేపీ హన్నన్ గారు అంటే ఇంకా గొప్ప దైవజనులు. నేను అనుకోవడం ప్రపంచంలో మన తరంలో 1,00,000 మందిని సిద్ధపరిచిన దైవజనుడు కేపీ గారి కన్నా ఇంకా గొప్ప దైవజనుడు మన తరంలో లేరని నా ఉద్దేశం. Not in India, ప్రపంచవ్యాప్తంగా ఆ దైవజనుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదదాయకం. హల్లెలూయా. మనం ఏం చేస్తున్నాం, ఇక్కడికి ఎందుకు వచ్చాం అనేది కొంతమందికి తెలియని విషయం. సేవకులు ఇక్కడ ఉన్నారు, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియాలి, పాస్టమ్ గారికి తెలియాలి, విశ్వాసులకు తెలియాలి. లేకపోతే ఏమనిపిస్తుందంటే, ఎందుకురా ఈ బోర్లన్నీ ఏంటి అసలు, ఇవంతా ఏంటిది, ఏదో ఒకటి చేసి సరిపెట్టొచ్చు కదా, ఇంత చేయాలా అనిపిస్తుంది. పరలోకం అర్థమైతే, నరకం అర్థమైతే, దేవుని ప్రణాళిక అర్థమైతే, దేవుని చిత్తం అర్థమైతే మనకేమనిపిస్తుందంటే, అవును ఈ బోర్లు చాలు, అవును ఈ మీటింగు చాలదు, అవును ఈ మైకులు చాలు, ఇంకా పెద్ద పని జరగాలి, ఇంకా ఎక్కువ సభలు జరగాలి, ఇంకా ఎక్కువ చోట్లకు వెళ్ళాలి, ఇంకా ఎక్కువ పాటలు పాడాలి, ఇంకా ఎక్కువ వర్తమానాలు వినబడాలి, వినిపించాలి, వినాలి, ఇంకా ఇంకా ఇంకా. అది జరగాలంటే నేను చాలాసార్లు ఈ మధ్యకాలంలో ఈ పదాన్ని వాడుతున్నా, కరుణాకర్ గారు, పరలోకం నిజం, నరకం నిజం, అవునా కదా? యేసయ్య భూలోకానికి నరులను పాపము నుండి తప్పించి, ఇందాక అన్నగారు చెప్పినట్లుగా ఆయన స్వంత రక్తముతో కడిగి ప్రతి పాపము నుండి మనలను పవిత్రపరిచి పాపము నుండి విడిపించడానికి ఈ లోకానికి ఆయన వచ్చిన మాట నిజం. ఆయనను నమ్ముకుంటే గొప్ప విడుదల కలిగే మాట నిజం. ఈ సంగతులు మీకు తెలిసినప్పుడు మీరు ఇక ఆగరు. మా విశ్వాసి ఒక ఆయన నన్ను డోకిపర్రు తీసుకెళ్ళారు ఎప్పుడూ 20 ఏళ్ల క్రితం. వాళ్ళ మేనల్లుళ్ళు ఆస్ట్రేలియా వెళుతున్నారని, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారా, అక్కాళ్ళ పిల్లలు ఆస్ట్రేలియా వెళుతున్నారంటే వెళ్ళా. మేమిద్దరం వెళ్ళేసరికి వాళ్ళు ఉన్నారు, పాస్టర్ గారు వచ్చారు అని చెప్తున్నారు, కూర్చోబెట్టారు మమ్మల్ని, టీ ఏదో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పిల్లలిద్దరు అక్కడ లేరు. అక్క పిల్లలేరి అని అడుగుతున్నాడు ఈయన మేనల్లుళ్ళు. ఆవిడ ఇట్లా అంటుంది, ఇటు చూడాలి మీరు, ఇలా అంటుంది ఆవిడ, ఇలా అంటున్నారు. పిల్లలేరి పిల్లలేరి అంటున్నాడు భర్త గారు, పిల్లల తండ్రి. ఎక్కడున్నారు పిల్లలు కనపట్ల. ముసలమేది అన్నాడు. వారి నానమ్మ, నానాళ్ళమ్మ, నానమ్మ కనపట్ల. ఎక్కడికి వెళ్ళారు? ఈ లోపుగా ముగ్గురు వచ్చారు, ఇద్దరు పిల్లలు, తల్లి, నానమ్మ. ఎక్కడికి వెళ్ళారే అన్నాడు. మా అమ్మగారు ఏం మాట్లాడట్లా. ఎక్కడికి వెళ్ళారే అని వాళ్ళ గట్టిగా అరిచాడు. అప్పుడు మెల్లగా భార్య అంది, పిల్లల తల్లి, చర్చికి వెళ్ళారులే మందిరానికి ప్రార్థన చేయించుకుని రావడానికని వెళ్ళింది అని చెప్పాను. వెళ్ళావా? కప్పెడితే ఆగవు నువ్వు. ఇది డైలాగ్ ఆయన వాడింది. ఎక్కడ ఏం చేస్తున్నాడంట? గంప కింద కప్పి పెడుతున్నాడు, తెలుసుగా కప్పెట్టడం అంటే. అయినా ఆగట్లేదంట ముసలం కోడి పిల్లలు. ఇక్కడ కుక్క చూడండి పచ్చారులు దోలేరు వచ్చేసింది అది. ఆ స్పిరిట్ మనలో ఉంటే బాగుండు అనుకుంటున్నాను నేను. హల్లెలూయా. దానికి ఏం పని నాకైతే తెలీదు. కప్పెడితే ఆగని బిడ్డలుగా ఉండాలి మీరు. మేము ఫస్ట్ ఇయర్లో బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు ఒక పాట నేర్పారు, it's bubbling, it's bubbling, it's bubbling in my soul, I'm singing, I'm dancing since Jesus keeps me whole. ప్రభువు నన్ను స్వస్థపరిచిన దగ్గర నుండి, బాగు చేసిన దగ్గర నుండి, రక్షించిన దగ్గర నుండి నా హృదయంలో అది పొంగుతుంది, పొర్లుతుంది, పారుతుంది. నేను ఇంకా కప్పిపెట్టిన ఆగే పరిస్థితి ఏమీ లేదన్నట్లుగా మిమ్మల్ని అందరినీ చేసి పోదామని మేము ఇక్కడికి వచ్చాం. హల్లెలూయా.